నా పేరు ప్రమీలమ్మ, నెల్లూరు కొత్తపోలూరు గ్రామం. ఒకరోజు అప్పటికప్పుడు సైడు సురసుర సురసురమని వచ్చింది. ఏందని తోడుకుంటే అంటే గడ్డగా వచ్చింది తులసూరి. అప్పుడు అప్పటికప్పుడు కూడా నిలవలేక నెల్లూరుకు వచ్చేసింది. అప్పుడు ఆయన చూసి చెన్నైకి పోవాలంటే మన సారు సంతోష్ ఆనంద్ సారు ముఖ్యము, నేను చెప్తాను మీరు వెళ్ళిపోండి అంటే ఆ టైంలోనే వచ్చేసాం. 10 గంటల టైంలో, రాత్రి 12 1 గంట అయింది. అంబులెన్స్లో వచ్చేసాం. అప్పుడు ఇంకా ఆపరేషన్ చేసేసాడు ఇక్కడ. మంచిగా నా బిడ్డ అలా నన్ను బతికిచ్చాడు, పునర్జన్మ ఇచ్చాడు. సంతోష్ ఆనంద్ సారు నన్ను నేను తట్టుకోలేకపోతా ఉన్నాను. నేనుండాలి అమ్మా, నీకేం భయం లేదు అని చెప్పి నన్ను నేను కన్నా కొడుకు మాదిరిగా నన్ను చూసుకొని నేను బాగా చేస్తాను, భయపడద్దు, నేనున్నాను అని చెప్పి సారు నన్ను బిడ్డ, నా బిడ్డ మాదిరిగా కాపాడాడు. ఈ హాస్పిటల్లో నర్సులందరూ మంచిగా చూశారు. అందరూ బాగా టయానికి వచ్చి అన్నీ చూశారు. ఒక్క చిన్న లోటుపాటు కూడా లేదు ఈ హాస్పిటల్లో. ఫిజియోథెరపీ డాక్టర్ చెప్పి నేర్పించేసి పసిబిడ్డకు మాదిరిగా అంత నడిపించి, పట్టుకొని నడిపించి అన్నీ కన్నబిడ్డలాగా నన్ను నిలబెట్టాడు. ఇలా నేను ఇటు పడిపోతుండేది. నాకు నీ ఆరోగ్యము మొదట్లో మేము బాగా పనులు చేసుకునేవాళ్ళము. కానీ ఏదో ఈ ఇట్లా వచ్చేటప్పటికి అపోలో హాస్పిటల్కి వస్తే అందరూ నన్ను కన్నబిడ్డల్లాగా చూసి డాక్టర్లు, ఫిజియోథెరపీ డాక్టర్లు, నర్సులు ఒక్క రవ్వ కూడా పాటు లేకుండా చేశారు. తర్వాత నన్ను మామూలుగా ఆ రోజుల్లో మనుషుల మాదిరిగా చేశారు. ఈ అపోలో హాస్పిటల్కి మా ధన్యవాదాలు. దేవుడి దయ వల్ల లక్షణంగా జరగాలి, అందరూ లక్షణంగా చూడాలి.